మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 22 ప్రపంచ జాతీయ ధరిత్రి దినోత్సవం, ఇంటర్నేషనల్ Mother Earth Day. ఈరోజు ధరిత్రి అంటే భూమి, భూమి యొక్క ప్రాముఖ్యత గురించి, ఇప్పటి పరిస్థితిలో భూమి ఎలాంటి పరిస్థితులలో ఉన్నదో చెప్పటానికి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రతి సంవత్సరం ఏప్రిల్ 22 నాడు ధరిత్రి దినోత్సవం జరుపుకుంటాం. అయితే ధరిత్రి అంటే భూమి. మనకున్నటువంటి గ్రహాల అన్నిట్లలో భూమి మాత్రమే ప్రాణికోటి జీవించటానికి అనువైనటువంటిది. సో భూమి లేకుంటే ప్రాణికోటి లేదు. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలంటే భూమిని కూడా మనం ఆరోగ్యంగా ఉంచాలి. మనకు భూమి ఎంతో ఇస్తుంది, మనకు నివసించటానికి ఆహారాన్ని ఇస్తుంది, అన్ని అనువైనటువంటి వసతులను కల్పిస్తుంది. అట్లాంటి భూమికి మనము కొంచెము సేవ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే భూమి మీద ఉన్నటువంటి మనుషులలో తెలివైనటువంటి వాళ్ళు మనుషులు మాత్రమే, మనం మాత్రమే భూమికి మనము ఈ విపత్కర పరిస్థితుల నుంచి రక్షించాలి. అంటే ఇప్పుడు భూమి వేడెక్కి విపరీత పరిణామాలు ఎదుర్కొంటున్నాము. అకాల వర్షాలు, వరదలు, కరువులు, భూకంపాలు, హిమనీనదాలు కరిగిపోవటం, సముద్రం మట్టాలు పెరిగిపోవటం, ఇలాంటి అన్నీ భూమి వేడెక్కటం వల్ల జరుగుతుంది. కాబట్టి భూమి వేడెక్కకుండా ఉండాలంటే మనం మామూలు మానవులము విరివిగా చెట్లను నాటితే చెట్లు భూమిని చల్లబరుస్తాయి. అందుకని భూమి వేడెక్కకుండా ఉంటుంది. అందులో చెట్లు కూడా మనకు ప్రాణికోటి అన్నిటికీ ఉపయోగకరమైనటువంటివి. అవి భూమికి ఊపిరితిత్తులు లాంటివి. కాబట్టి మనము విరివిగా చెట్లను పెంచాలని మీకు విన్నవిస్తూ, ఈ రోజు నాడు మేము నకరికల్లులోని వాసవి సేవా నికేతన్లో చెట్లు నాటే కార్యక్రమం పెట్టుకున్నాము. దాని యొక్క వీడియోలు పంపిస్తాను మీకు. మీరు చూసి ఒకవేళ నేను చేసే ఈ ప్రయత్నం కనుక ఉపయోగకరమైనదని కనుక భావించినట్టయితే మీరంతా విజ్ఞులు, తెలిసిన వారు 10 మందికి తెలియజెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు చేయటానికి ప్రోత్సహించాలని నా వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను ఇంతకు ముందు చేసిన వీడియోలు చూడొచ్చు. ఇప్పుడు ఫ్యూచర్లో కూడా నేను ఈ వాతావరణ కాలుష్యం గురించి, పర్యావరణం, హ్యాపీ ఎన్విరాన్మెంట్ గురించి నేను చాలా వీడియోలు చేశాను. అవన్నీ చూసి నన్ను ఆదరిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ ముగిస్తాను.